Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Boat neck blouse, princess cutting blouse అనేది నేనైతే ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. సో ముందుగా బ్లౌజ్ని 2 ఫోల్డ్గా మలిచేసుకొని ఇలా ఎడ్జెస్ అనేటివి స్ట్రేటింగ్ చేయడానికి ఇలా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్గా ఉంటాయి కదా. సో ఇలా క్రాస్గా ఉన్నవాన్ని స్ట్రైట్గా కట్ చేసుకొని ఎల్ షేప్ స్కేల్ ఉంటే మనకు కరెక్ట్ 90 డిగ్రీస్ ఏర్పడుతుంది అనమాట. కింద హాఫ్ ఇంచ్ వదిలేసి నేను ఆల్రెడీ కుట్టిన బ్లౌజు, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నా ఛానల్లో ఉంది. కొలత బ్లౌజ్ తోటి నేనైతే బోట్ నెక్ నేను చూపిస్తున్నాను. చూడండి, నడుము లూజు ఓన్లీ 5 ఇంచెసే ఉంది. 4 ఫోల్డ్ చేస్తే నడుము లూజు 5 ఇంచెస్ అనమాట. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఈ బ్లౌజ్ వేసుకొని వీడియో కూడా పెట్టాను. ఈ బ్లౌజ్ వేసుకున్న వీడియో పెట్టాను. 11 ఇయర్స్ బేబీకి బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఈ బ్లౌజ్ కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇదే బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటి నేను నీట్గా మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే వేసేసాను. ఇక్కడ గల్ల రౌండ్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి తగ్గించి పైకి తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూడండి, మనకు చంక డౌన్ అనేది ఇలా చూస్తే తెలిసిపోతుంది. అలాగే మనకు ఈ ఆర్మ్ లూజ్ పాయింట్ కరెక్ట్గా ఇలా చూసుకుంటే మనకు 5.5 అనేది వచ్చింది. ఇక్కడ ఈ డాట్కి ఇలా ఫింగర్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఇలా ఎక్కడైతే ఆర్మ్ లూజ్ పాయింట్ ఉందో అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఫ్రంట్ పీసే కట్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసింది ఫ్రంట్ పీస్ కాబట్టి చూడండి, ఇక్కడ షేప్స్ మనకు ప్రిన్స్ షేప్ అనేది 2 ఇంచెస్ గ్యాప్ తోటే తీస్తున్నాను. ఫస్ట్ ఉన్న బ్లౌజ్కి ప్రిన్స్ షేప్ అనేది కొంచెం సైడ్కి ఎక్కువ వెడల్పు తీసుకుందనమాట. సో ఒక హాఫ్ ఇంచ్ తగ్గేసి ప్రిన్స్ షేప్ అనేది నేనైతే తీసుకుంటున్నాను. సో చూడండి, చంక డౌన్ అయితే 6 ఇంచెస్ వచ్చింది. 11 ఇయర్స్ బేబీకి ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇక్కడ మనకు చంక డౌన్ తీసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ లోతులకి తీసుకోవాలి. మంచి ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్ తోటే నేనైతే కర్వ్ అనేది తీస్తున్నాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ అనేది ఇలా రౌండ్ ఇచ్చేస్తున్నాను. నేను ఫస్ట్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, ఈ ఫ్రంట్ పార్ట్ అనమాట నేను కట్ చేసేది. సో ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ చంక రౌండ్ ఇంకొంచెం లోతులకు ఉంటుంది కదా. చూడండి, ఇది మనకు నేను చూపించింది బ్యాక్ పార్ట్ ఇలా తీసుకోవాలి. కాకపోతే ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనకు మధ్యలో ప్రిన్స్ షేప్ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ చెస్ట్ మిడిల్ డాట్ అనేది 3.5కి తీసుకున్నాను. ఇక్కడ చంక మిడిల్లో నుంచి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసిన తర్వాత మనకు ఈ ప్రిన్స్ గ్యాప్ అనేది 1 ఇంచ్కి తీసుకొని ఇలా కర్వ్ అనేది తింపేసుకున్నాను. ఇలా కర్వ్ తింపగానే సరిపోదు, ఇక్కడ చంక డౌన్ నుంచి ఇలా కొంచెం క్రాస్గా తీసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మనకు నడుము లూజు 5 వచ్చింది కదా, సో ఆ 5ని కవర్ చేస్తూ ఇలా మనము మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మధ్యలో ఖర్చు వెళ్ళిపోతుంది కదా ఈ ప్రిన్స్ కట్లో, ఆ ఖర్చులు కూడా మనం ఒక ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చులు కూడా మనము గ్యాప్లో మెయింటైన్ చేయాలన్నమాట. అండి ఇలా నేనైతే 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. మనకు మన బ్లౌజ్ హైటు అలాగే చెస్ట్ లూజు ఏదైతే కుడతామో వాళ్ళ సైజుని బట్టి మనము ఈ చంక డౌన్ మెజర్మెంట్స్, ఇక్కడ ప్రిన్స్ కట్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలన్నమాట నీట్గా. ఎక్స్ట్రా నేనైతే 2 ఇంచెస్ 2 సైడ్స్ ఎక్స్ట్రా కోసం ఇలా మార్కింగ్ వేశాను. సో ఇక్కడ మనకు షోల్డరు ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు డౌన్ ఉంటుంది. ఇలా డౌన్ చేశాక వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇప్పుడే గల్ల కట్ చేయట్లేదు. గల్లకు నేను మోడల్ నెక్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి గల్లనైతే కట్ చేయట్లేదు. మోడల్ నెక్ గల్ల అనేది నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో పెడతాను, చూడండి మీరు. చూడండి, ఇలా హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచు లోతులకి కట్ చేశాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను బ్యాక్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడైతే పెట్టుకుంటున్నాను. సో ఇలా కాకుండా నేను ఈ బ్లౌజ్ పీస్ని కరెక్ట్గా ఈ కోరాస్ అనేటివి నీట్గా కరెక్ట్గా చేసుకొని ఇలా అయితే ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ కాబట్టి క్లాత్ ఓపెన్ ఉన్న సైడ్ క్లాత్ని అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకొని మనకు బ్యాక్ ఓపెన్ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పాదమందం ఇంచు ఈ ఓపెన్ సైడ్ మనము ఎక్స్ట్రా ఉంచాలన్నమాట. ఎందుకంటే హుక్స్ పార్ట్ కాజా పార్ట్ క్లాత్ అనేది ఎక్స్ట్రాకి కావాలి కాబట్టి అలా తీసుకోవాలి compulsory. As it is front part ఎలా ఉందో బ్యాక్ పార్ట్ కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా కొంచెం రఫ్ చేస్తే మనం వేసుకున్న మార్కింగ్ దీనికి పడుతుంది. ఇక్కడ చూడండి, మనకు నడుము లూజు 5 ఇంచెస్ వదిలేసి బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఒకే బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ కూడా వచ్చేసాయి, ఎందుకంటే చిన్న సైజు 21 ఇంచెస్ నడుము సైజ్ అంటే మీరే అర్థం చేసుకోండి, 11 ఇయర్స్ బేబీకి అన్నమాట.
సో ఒళ్ళెళ్ళ ఫంక్షన్ కాబట్టి నేనైతే ఆ చీర కూడా నేను మీకు ఆల్రెడీ వీడియో పెడతాను. నేను నా నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక ఇదే వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేస్తాను. లైనింగ్ పీస్ కట్ చేస్తున్నాను కదా, సో ఇక్కడ చేతి లూజు అలాగే చేతి హైట్ 9 తీసుకున్నాను కాబట్టి నేను 2.5 ఇంచ్కి డౌన్ తీస్తున్నాను. ఇప్పుడైతే 3కి మార్కింగ్ వేసుకున్నాను. సో కొంచెం తక్కువ హ్యాండ్ అనేది చాలా రౌండ్ తిరిగింది ఉంటుంది కాబట్టి చూడండి మనకి చేతి రౌండ్ 5.5కి ఎండ్ అవ్వాలన్నమాట. సో 5.5కి ఎండ్ అవ్వాలంటే ఆర్మ్ లూజు ఇక్కడ మనకి మరీ ఎక్కువ క్రాస్ అయిపోతుంది కాబట్టి మనకి ఆర్మ్ లూజు 11 కాబట్టి 5.5 నేనైతే 2.5 ఇంచ్కి ఇలా డౌన్ చేసి నీట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ డాట్ పెట్టేసి ఇక్కడ స్ట్రేట్గా ఒక 1 ఇంచ్ స్ట్రేట్ చేసి ఇలా కర్వ్ తీసుకోవాలన్నమాట. ఇలా కర్వ్ తీసి కిందికి స్ట్రేట్గా ఇలా కలిపేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి కట్ చేస్తున్నాను నేనైతే. 4 హ్యాండ్స్ ఒకే ప్లేస్లో ఉన్నాయి కాబట్టి కదలకుండా ఒక పిన్ పెట్టేసి కట్ చేసామంటే నీట్గా అన్నీ ఒకే ప్లేస్లో కట్ అవుతాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ కూడా మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పీసు మెరూన్ కలర్లో ఇలా ఫుల్ పెద్ద బార్డర్ వచ్చేసింది. నేనైతే చిన్న బార్డర్ని బ్యాక్ పార్ట్కి వేద్దామని చూస్తున్నాను. చూడండి ఇది చిన్న బార్డరు. ఈ చిన్న బార్డరు బ్యాక్ పార్ట్కి వచ్చే విధంగా వేద్దామని చూస్తున్నాను. మోడల్ నెక్ డిజైన్ చేసి ఫ్రంట్ పార్ట్ ఒక సైడు, బ్యాక్ పార్ట్ ఒక సైడ్. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇది కింద బ్లౌజ్ ఫోల్డ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్లో మనకు ఇలా బార్డర్ వచ్చే విధంగా ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా కట్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్లో ఒక మూలకు సరిపోయిందనమాట క్లాత్ అనేది. ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయితే ఇంత మిగులుతుంది మనకు. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే క్లాత్ కూడా మిగిలది, ఎక్స్ట్రా మనము శారీలోంచి తీసుకోవాల్సి వస్తుంది బార్డర్స్ అలా సరిపోకపోతే. చూడండి ఇలా అయితే కదలకుండా పిన్స్ అనేటివి పెట్టేసి నీట్గా బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఇలా ఇలా కట్ చేస్తున్నాను. మెజర్మెంట్స్ మన దగ్గర ఉన్న బ్లౌజ్, కొలత బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. నీట్గా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు చాలా ఈజీగా. ఆల్రెడీ నేను కొలత బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుంది, నేను ఎలా కట్ చేశానో ఆ బ్లౌజ్ కూడా వీడియో అనేది ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి, ఈ బార్డర్ అయితే నేను మోడల్ నెక్కి పెడదామని చూస్తున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి ఈ బార్డర్ మొత్తం వచ్చి కింది సైడ్ స్కాలప్ డిజైన్ పెడదామని చూస్తున్నాను. కరెక్ట్గా మనకు హ్యాండ్ ఇక్కడ ఈ రౌండ్కి కరెక్ట్గా ఎంత అవుతుంది అనేది ఇలా కొలుచుకొని ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని ఈ మధ్యలో వచ్చిన డిజైన్ని హ్యాండ్కి కరెక్ట్ మిడిల్లో వచ్చే విధంగా చూస్తున్నాను. సో అలా కూడా కుదరట్లేదు. కిందికి స్కాలప్ డిజైన్ పెట్టాలంటే ఆ తీగలో మనకు స్కాలప్ డిజైన్ అనేది ఏర్పడదు. సో కొంచెం డౌన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి పైన బుగ్గ చేతులు అలా పెడదాం అనుకున్నాను, కానీ ఎక్కువ బుగ్గ చేతులు బుగ్గ ప్లేస్లో వేరే కలర్ ఉంటే బాగుంటుందని నేనైతే దీన్ని ఇలా కిందికి డౌన్ చేసేసి చూడండి ఇంకొంచెం డౌన్ చేస్తాను. స్కాలప్ డిజైన్ అనేది మంచిగా నీట్గా కనిపించాలంటే మనకు ఇక్కడ బార్డర్లో మొత్తం ఎల్లో కలర్ వచ్చింది కదా, ఈ తీగల ప్లేస్లో స్కాలప్ డిజైన్ వేస్తే మనకు ఆ స్కాలప్ నీట్గా ఏర్పడదు. బార్డర్లో ఫుల్గా కలర్ వచ్చింది కదా, ప్లెయిన్ కలర్ లాగా, ఆ దానికి స్కాలప్ డిజైన్ అనేది మంచిగా ఏర్పడుతుంది. సో అందుకని నేనైతే హ్యాండ్ అయితే ఇలా కట్ చేద్దామని చూస్తున్నాను. ఇంకొంచెం హ్యాండ్ని ఇంకొంచెం డౌన్ చేద్దామని కట్ చేసేటప్పుడు ఒకటికి 2-3 సార్లు ఆలోచించి కట్ చేయాలి. మనం ఏదైతే మోడల్ పెట్టుకుంటున్నామో దాన్ని ఆధారంగా మనము చూసుకొని కట్ చేసుకోవాలి. ఒకటికి 2-3 సార్లు చూసుకొని కట్ చేసుకుంటే మనకు ఈజీ అయిపోతుంది. చూడండి, కొంచెం ఎక్స్ట్రానే కట్ చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని ఇక్కడ మనకు కొంచెం క్లాత్ అనేది బార్డర్లో వచ్చింది కదా, దీన్ని కూడా ఏదన్నా మోడల్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా స్టిచ్ చేసేయాలి స్కాలప్ డిజైన్. నేనైతే ఇప్పుడు blouse front part, back part, hands cut చేసేసాను. బోట్ నెక్లో మనకు ఇంకా ఏముంటుంది, ఏముండదు, షేప్ బెల్ట్ అలాగా ఏముండదు కాబట్టి చూడండి మిగిలిన క్లాత్ ఎంత మిగిలిందో. సో దీంట్లో ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేయచ్చు అదే మెజర్మెంట్స్ తోటి. 2 సైడ్స్ ఇంకా ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుంది. చూడండి, front part, back part, hands నీట్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు బ్లౌజ్ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.